హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మొత్తానికి వచ్చేసి ఈ రోజు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయుత పథకం గురించి డబ్బులైతే విడుదల చేస్తున్నట్టు సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి చూసుకుంటే ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తుంది, అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒకే ఇంట్లో ఇద్దరికైతే పెన్షన్ ఇస్తున్నారా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా పాత బకాయిలు ఏ రోజున ఇస్తారు, దాంతోపాటు ఈసారి డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో ఏమేమి మార్పులు చేస్తున్నారు, దాని గురించి పూర్తి డీటెయిల్ మనమైతే తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఎలక్షన్ ముందు, దాని తర్వాత ఎలక్షన్ తర్వాత ఏ మాత్రం చేశారో దాని గురించి ముందుగా అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే చాలా వరకు అయితే మండిపడుతున్నారు. గతంలో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకం అనేది ఇప్పుడు దాకా ప్రభుత్వం అనేది అమలు అయితే తీసుకురాలేదని చాలామంది అయితే దీనిపైన అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దానికంటే మించిన హామీ అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ అయితే ఇచ్చింది. దానికోసమే చాలా వరకు అయితే మన ఆసరా పెన్షన్దారులకైతే వాళ్ళకైతే ఓటేసి గెలిపించడం అయితే జరిగింది కదా. సో దాని తర్వాత ఆసరా పెన్షన్దారులకైతే ఏమాత్రం సపోర్టెడ్గా అయితే గవర్నమెంట్ అయితే ప్రజెంట్ అయితే లేదని చాలామంది మండిపడుతున్నారు. సో వాళ్ళందరికీ అయితే మరొక్కసారి గుడ్ న్యూస్గా చెప్తూ సీతక్క గారు మనకి ఈ రోజున ఒక మీటింగ్లో అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మేము అధికారంలో రావడానికి గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా ఆసరా చేయుత పథకం అనేది అమలు అయితే తీసుకొస్తున్నాం అని మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు గతంలో హామీ ఇచ్చిన విధంగా విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఈ రోజున ఇవ్వడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల తొంభై రెండు వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు అందరూ ఉన్నారు. కాబట్టి వీరందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్ ఏదైతే ఏదైతే వస్తుందో దాంట్లో అయితే కొన్ని మార్పులు అయితే చేస్తున్నట. మార్పులు చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. అలాగే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఒకే ఇంట్లో ఇద్దరికి, ఆ ప్రాసెస్ కూడా మనకైతే రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే జనవరి నుంచి అది కూడా మొదలు పెడతామని చెప్పడం అయితే జరిగింది. అంటే ఒకే ఇంట్లో వృద్ధులు ఇద్దరు ఉంటే మాత్రం ఇద్దరికైతే పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి గతంలో హామీ ఇచ్చిన విధంగా. ఓకేనా? సో మీకైతే డబ్బులు ఏ ఎప్పుడు వస్తుందంటే ఈ నెల అయిపోయిన తర్వాత జనవరి రెండో తారీఖు నుంచి మనకి ఈ పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి కదా, అప్పుడైతే మీరైతే చెక్ చేసి ఈ డబ్బులు అనేది మీరైతే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.